Hi friends, welcome back to our Positive Vibes series. మీరు ఎప్పుడైనా గ్రహించారా, మీలోనే ఏదో అంతులేని ప్రశాంతత, అద్భుతమైన శక్తి దాగి ఉందని? బయట ప్రపంచం ఎంత హడావిడిగా టెన్షన్స్తో నిండి ఉన్నా అది ఏ మార్పు లేకుండా శాశ్వతంగా ఉంటుందని మీకు తెలుసా? మన ప్రాచీన జ్ఞానం దీన్నే శూన్యం లేదా మూల చైతన్యం అని పిలుస్తుంది. అది మీలోని పరిపూర్ణత్వానికి, అనంతమైన అవకాశాలకు మూలం. ఈ రోజు మీలోనే దాగి ఉన్న ఈ రహస్య శక్తిని ఎలా అన్లాక్ చేయాలో తెలుసుకుందాం. దీన్ని అర్థం చేసుకుని ఆచరించండి, మీ జీవితం మారిపోతుంది. శూన్యం అంటే ఏంటి? చాలా మంది శూన్యం అంటే ఏమీ లేకపోవడం, ఒక పెద్ద జీరో అనుకుంటారు. కానీ మన పురాతన వేదాలు, మహర్షులు ఏం చెప్పారో తెలుసా? శూన్యం అంటే జీరో కాదు. శూన్యం అంటే ఈ విశ్వం మొత్తం ఎక్కడి నుంచి వచ్చిందో ఆ అంతం లేని స్థలం. అన్నిటికీ మూలం, అన్నిటికీ ఆధారం. అది ఒక ఖాళీ స్థలం కాదు, అనంతమైన శక్తితో నిండి ఉన్న ఒక సంపూర్ణమైన మూలస్థితి. ఊహించుకోండి, ఒక పెద్ద తెర, దానిపై ఎలాంటి సినిమా ప్లే అవ్వట్లేదు, ఎలాంటి బొమ్మలు లేవు. ఆ ఖాళీ తెరనే మనం శూన్యం అనుకోవచ్చు. కానీ ఆ తెర లేకపోతే ఏ సినిమాను ప్లే చేయలేం కదా. అలాగే ఈ విశ్వమంతా ఆ శూన్యం నుండే వచ్చిందని మన ప్రాచీన జ్ఞానం చెబుతుంది. ఇది కేవలం బయట కనిపించే ఖాళీ మాత్రమే కాదు, మీలోనూ ఈ శూన్య స్థితి లేదా మూల చైతన్యం దాగి ఉంది. దాని నుండే మీ ఉనికి విస్తరిస్తుంది. అది మీ అసలైన స్వచ్ఛమైన ఆత్మ ఉండే చోటు. మనం మనకు మూలమైన ఈ శూన్య స్థితికి కనెక్ట్ అవ్వడం ద్వారా ఒక కొత్త శక్తిని మనం అందుకోగలం. మన రోజువారీ జీవితంలో ఈ సూపర్ పవర్ కు కనెక్ట్ అయ్యే విధానాన్ని గురించి తెలుసుకుందాం.